ఈ సందర్భంగా నేను మిమ్మల్ని అందరినీ కోరేది, ఈరోజు నేను వచ్చింది భారతదేశం వికసిత్ భారత్ 2047 తీసుకొచ్చారు. ఎప్పుడు కూడా విజన్లో నేను అందరికంటే ముందు ఉంటాను. అందుకనే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం స్వర్ణాంధ్రప్రదేశ్ విజన్ 2047 తీసుకొచ్చాం. మొన్నే లాంచ్ చేశాం. ఈరోజు కుప్పంలో స్వర్ణ కుప్పం 2047 ఈరోజు ఇక్కడ లాంచ్ చేస్తున్నాం, 2047. మీరందరికీ ఒక అనుమానం ఉంటుంది, ఈయన ఏదో 2047 మాట్లాడుతూ ఇప్పుడు కథ ఏంటి అని. ఇట్లే మాట్లాడారు ఒకప్పుడు. 1999 విజన్ 2020 తయారు చేశాం. హైదరాబాద్లో ఆ విజన్ అచీవ్ చేయడానికి ఫస్ట్ టైం నేను కట్టింది హైటెక్ సిటీ. అది కూడా గవర్నమెంట్ ల్యాండ్ ఇచ్చాం. ఎల్ఎన్టీ వచ్చి కట్టారు, వాళ్లే డబ్బులు పెట్టారు. తర్వాత ఇంజనీరింగ్ కాలేజీలు ఇచ్చాం. ఇంజనీరింగ్ కాలేజీలు ఇవ్వాలంటే మన దగ్గర డబ్బులు లేవు కాబట్టి చాలా మంది ముందుకు వస్తే అందరికి కాలేజీలు ఇచ్చాం. దాంతో చదువుకొని మల్టిప్లైర్ ఎఫెక్ట్ వచ్చింది. అమెరికాలో తిరిగి కంపెనీస్ తీసుకొచ్చాం. తొలత మన వాళ్ళందరూ ఉద్యోగాలు చేయడానికి కూడా చేతగాని పరిస్థితి నుంచి ఈరోజు ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితికి వచ్చారంటే అది తెలుగుదేశం ప్రభుత్వం చూపించిన చొరవ. 25 సంవత్సరాలే, 2024 ఇప్పుడు 25కి వచ్చాం. 25 సంవత్సరాల్లో హైదరాబాద్ నగరం ఒక మహానగరంగా తయారైంది. భారతదేశంలో మోస్ట్ లివబుల్ సిటీ. హైదరాబాద్కు వచ్చిన వాళ్ళు అక్కడి నుంచి పోవాలంటే ఇష్టపడిన పరిస్థితి వచ్చింది. ఇంకో పక్క హైయెస్ట్ పర్ క్యాపిటా ఇన్కమ్ తెలంగాణకు వస్తా ఉందంటే అది హైదరాబాద్ నుంచి వస్తా ఉందంటే అది ఆ రోజు ఇచ్చిన విజన్ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇప్పుడు అందుకే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి 2014లో అధికారం వస్తానని చాలా స్పష్టంగా నిర్దిష్టమైన లక్ష్యాలతో ముందుకు పోయాం. 5 సంవత్సరంలో దేశంలో ఎక్కడా జరగని అభివృద్ధి ఆంధ్రప్రదేశ్లో చేశాం. 13.5% CAGR అభివృద్ధి చేసిన ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అభివృద్ధికి మాకేంటి సంబంధం అనిపిస్తుంది మీకు? 1% ఎక్కువ అభివృద్ధి అయితే, గ్రోత్ వస్తే 16,000 కోట్ల రూపాయలు అదనంగా గవర్నమెంట్కు ఆదాయం వస్తుంది. 16,000 కోట్ల ఆదాయం వస్తే సంక్షేమ కార్యక్రమాలు పెట్టచ్చు, అభివృద్ధి కార్యక్రమాలు చేయొచ్చు, మీ జీవన ప్రమాణాలు పెంచే పరిస్థితికి వస్తాయి. 5 సంవత్సరాలు 4% అభివృద్ధి తగ్గిపోయింది. అంటే దగ్గర దగ్గర 50 నుంచి 16 × 4 అంటే 64, 55 నుంచి 65 వేల కోట్లు ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయం తగ్గిపోయే పరిస్థితికి వచ్చింది. రాష్ట్రం అప్పుల ఊబిలో చిక్కుకుపోయే పరిస్థితికి వచ్చాం. అందుకే ఈసారి మళ్ళీ నేను ముఖ్యమంత్రి అవుతానని రెండోసారి కుప్పానికి వచ్చాను. రెండోసారి కుప్పానికి వచ్చినప్పుడు స్పష్టమైన నిర్ణయంతో కుప్పానికి ఏం చేయబోతానో రాబోయే 5 సంవత్సరాలు, 25 సంవత్సరాలు మీకు చెప్పడానికి వచ్చా. ఈ విజన్ ఏ ఒక్కరికో కాదు, ఏ ఒక్క గ్రామానికి కాదు. ఈ విజన్ ప్రతి ఒక్క వ్యక్తికి, ప్రతి ఒక్క ఫ్యామిలీకి, ప్రతి ఒక్క కుటుంబానికి, తద్వారా ఈ రాష్ట్ర దేశ అభివృద్ధి చేయడానికి ఈ విషయం తీసుకొస్తున్నాం. ఎప్పుడు కూడా అన్ని సమస్యలు ఒకేసారి పరిష్కారం చేయలేము. అయితే ఈరోజు ఈ సమస్యలు పరిష్కారం చేసేటప్పుడు రెండుగా పెట్టుకున్నాం. ఒకటి, 2047కి ఎక్కడుంటామో ఒక అవగాహన పెంచుకోవడం. ఈరోజు కుప్పానికి ఇచ్చింది విజన్ 2029. 2029కి ఏ విధంగా అభివృద్ధి చేస్తామో నిర్దిష్టమైనటువంటి టార్గెట్స్ పెట్టుకున్నాం. ఏదో 29లో మీకు చెప్పడం కాదు, 29 నుంచి సంవత్సరం వారిగా 25లో ఏం జరుగుతుంది, 26లో ఏం జరుగుతుంది, 27లో ఏం జరుగుతుంది, మళ్ళీ 3 నెలలకు ఒకసారి బ్యాక్వర్డ్ ఇంటిగ్రేషన్ చేసి అన్ని డిపార్ట్మెంట్లలో కూడా నిర్దిష్టమైన ఆలోచనలతో ప్రభుత్వం నుంచి ఏ ఫండ్స్ రావాలి, ప్రైవేట్ నుంచి ఎలాంటి వ్యక్తులు వచ్చి పెట్టుబడులు పెడతారు, అందరినీ సమన్వయం చేసుకుంటూ మనం అనుకున్నటువంటి విజన్ సాధించడానికి ఈ కార్యక్రమాన్ని పెట్టుకున్నాం. ప్రతి ఒక్క నియోజకవర్గానికి ఒక విజన్ తయారు చేపిస్తాం. ఇక్కడ ఎమ్మెల్యేస్ అంతా ఉన్నారు, మనం అందరం పనులు చేస్తున్నాం. మనం ప్రజలకు కానీ దగ్గరుండి వాళ్ళ యాస్పిరేషన్స్ ఎప్పటికప్పుడు నెరవేరుస్తూ వాళ్ళకు అందుబాటులో ఉండి ఏం చేయాలో చెప్పగలిగితే శాశ్వతంగా ఎమ్మెల్యేలుగా పెట్టుకునే పరిస్థితి వస్తుంది. కుప్పం నియోజకవర్గంలో మీరు చూస్తే ఇప్పటికి తెలుగుదేశం పార్టీ పెట్టినప్పటి నుంచి వేరే జెండా చూడని నియోజకవర్గం కుప్పం నియోజకవర్గం అన్నిసార్లు గెలిపించారు.
అంటే ఇక్కడుండే ప్రజల అభిమానం, పార్టీ మీద ఉండే నమ్మకాలు కూడా వస్తాయి. ఈ నమ్మకాన్ని ఎప్పటికప్పుడు కాపాడుకుంటూ వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. వాళ్ళ శ్రమ కూడా చాలా ఉంది.